రాజా, భ్రమరకీటం అను కీటకం అను పురుగు కథ చూడు. భ్రమరం ఒక పురుగును తెచ్చి గోడ మీద తన గూటిలో పెట్టి మార్గాన్ని మట్టితో కప్పేస్తుంది. అక్కడక్కడ మనకు కనపడుతూ ఉంటాయి. ఆ పురుగు భయంతో భ్రమరాన్ని చింతిస్తూ, లోపల పెట్టింది ఎవరు? భ్రమరం. ఆ భ్రమరాన్నే ఆలోచన చేస్తోంది. అది భయంతో చేస్తూ చింతిస్తూ తన రూపం వీడి భ్రమర రూపం దాల్చి గూటిని ఛేదించుకుని భ్రమరాల్లో కలిసిపోతుంది. అవి జరుగుతుంది, మనం చూస్తున్నాం కదా. ఓకే, తర్వాత పురుగు శరీరంతో చింతనం చేసి రూపం గ్రహించబడుతోంది. మనుష్యుడు అన్యరూప చింతన చేయక పరమాత్మను చింతిస్తే పరమాత్మ రూపం పొందవచ్చు. యదురాజా, ఈ విధంగా అనేక మంది గురువుల నుండి నీతి పాఠాలు నేర్చుకున్నాను.